అందరికీ నమస్కారం. గంజాయి అంటే ఎక్కడి నుంచి వస్తుందనంటే ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదట విశాఖపట్నం అని అంటాం. విశాఖపట్నం విశాఖ ఏజెన్సీ అని చెప్తూ ఉంటారు. దానిని ఈరోజు కూటమి ప్రభుత్వం కూకటి వేలతో పెకిలించడానికి మా విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, హోంమంత్రి అనిత గారు, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు సంధ్యారాణి గారు, అలాగే ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, వీరంతా కూడా ఒక కమిటీగా ఏర్పడి ఖచ్చితంగా ఈ గంజాయి మూలాలనే పూర్తిగా తొలగించాలన్నటువంటి ఒక సంకల్పంతో ఏదైతే సమీక్షలు పెట్టడమే కాదు, మొన్నకు మొన్న మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి సమీక్ష పెట్టి వెళ్ళడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే ఆమె సమీక్ష పెట్టి వెళ్ళిన వెంటనే నియోజకవర్గంలో జి.మాడుగుల మండలం జూనియర్ కళాశాల వసతి గృహంలో ఏదైతే ఈ గంజాయి విద్యార్థులు తీసుకుంటున్నారన్నట్టుగా వార్తలు వచ్చాయో, ఎందుకు జరిగింది, దానికి కారకులు ఎవరు, దానికి బాధ్యులు ఎవరు అన్నది ఖచ్చితంగా అది బయటికి తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయమే ఇప్పుడు సంబంధిత అధికారులు కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ గారికి, పిఓ గారికి కూడా ఇప్పుడే రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో గంజాయి సాగు ఉండకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ అప్పుడున్నటువంటి మంత్రి జవహర్ గారు మొత్తం గంజాయి తోటల్ని కూడా ధ్వంసం చేయించినటువంటి పరిస్థితి ఉండే. ఆ తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలామంది గంజాయి సరఫరా చేస్తున్నట్టుగా ఎక్కువ కేసులు వచ్చింది ఈ ప్రాంతం నుంచి. దానిని ఈరోజు సమూలంగా నిర్మూలించాలని చెప్పి మా కూటమి ప్రభుత్వం, మా విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోంమంత్రి గారి ఆధ్వర్యంలో కమిటీ వేసి గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు అలాగే మినిస్టర్ వీళ్ళందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి ఖచ్చితంగా గంజాయి మీదే ఉక్కుపాదం చేయాలన్నటువంటి ఒక సంకల్పాన్ని చేపట్టారు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, దయచేసి దీన్ని ఎవరైనా సరే ప్రోత్సహించినా, ఎవరైనా సరే గంజాయి సాగు చేసినా అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మీరు జోలికి పోకండి. ఎందుకంటే ఇప్పుడు అలాంటి చెడ్డ పేరు తెచ్చుకోవడమే కాదు, ఈరోజు అవి టూరిజం పర్యాటక కేంద్రం అని అంటూ మన ప్రాంతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి ప్రాంతాలకు ఎంతోమంది పర్యాటకులు మన ప్రాంతాలకు వస్తూ ఉంటారు. మంచి పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధిని చేసుకోవాల్సినటువంటి మన నియోజకవర్గం, మన ప్రాంతాలని దయచేసి ఇటువంటి గంజాయి ముద్రతో పాడు చేసుకుంటే అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, యువతకు కూడా చాలా నష్టం కలిగించేటటువంటి పరిస్థితులు ఉంటుంది. కనుక వాటి జోలికి మనం ఎవరూ పోవద్దని చెప్పి అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఏదైతే మొన్న జరిగినటువంటి ఆ కళాశాల వసతి గృహంలో దొరికినటువంటి వస్తువులు ఉన్నాయో అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, దానికి బాధ్యులు ఎవరు, నియంత్రించాల్సినటువంటి అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దాన్ని పూర్తి పరిశీలించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, కలెక్టర్ గారు దాన్ని నిర్మూలించాల్సిందిగా నేను మరీ మరీ కోరుతూ, ఇంకా ఇంకేదైనా దీనివలన అఘాయిత్యాలు పెరుగుతున్నాయి, అత్యాచారాలు పెరుగుతున్నాయి, వీటన్నిటినీ నిర్మూలించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీద, అధికారుల మీద ఉంది. కనుక ఖచ్చితంగా దాని మీద దృష్టి సారించి దానికి బాధ్యులైనటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కళాశాల వసతి గృహంలో 6వ తేదీన సంఘటన అనేది జరిగింది. గంజాయి సేవించి కొట్లాడుకున్నారు. ఏ జరిగిన విషయం అనేది అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ పత్రికల్లో వచ్చినా సరే అధికారులు ఎందుకు ఏ విధంగా స్పందించలేదు మేడం గారు?
గతంలో కూడా స్కూళ్ళల్లో పిల్లలు విద్యార్థులు విద్యార్థులు కొట్టుకొని చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు తరచు చూస్తే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఆ కళాశాల వసతి గృహంలోనూ ఉందో నిజమే, ఇది రేపు పొద్దున్న ఎలాంటి అఘాయిత్యాలకు వెళ్తుందో కూడా ఎవరు చెప్పలేరు. వెంటనే నేను ఫోన్ చేసి డీడీ గారి వాళ్ళకు కూడా నేను చెప్పడం జరిగింది. డీడీ గారు వాళ్ళు కూడా వెళ్ళి పరిశీలించారు. వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. దాన్నే నేను ఈరోజు పిఓ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా నేను రాతపూర్వకంగా కూడా తెలియజేశాను. నేను మరొక్కసారి చెప్తున్నాను, దయచేసి ఇలాంటిది ఎక్కడ ఏం జరిగినా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అలాగే ప్రజలకు కూడా విన్నవించుకుంటున్నాను, దయచేసి అలాంటి నేర చరిత్ర గలటువంటి విషయాల మీద మీరు ఎవరూ కూడా పోకండి. ఎందుకంటే ఈరోజు ఐటీడీఏ నుంచి మనకి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు మనకి కేటాయింపులు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా మనకు పంట పండించుకోవడానికి, పండ్ల తోటలు పండించుకోవడానికి కానీ, ఇలా కాఫీ తోటలు కానీ మనకు పండించుకునేటటువంటి అవకాశాలను కల్పిస్తున్నారు. ROFR పట్టాలు ఇస్తున్నారు. అలాంటిది ఆ భూమిని అనవసరంగా ఈ గంజాయి సాగు కోసం మనం పెట్టి మనం అందరం కూడా నేరాల్లోకి వెళ్ళిపోయి ఈరోజు పాడేరుని గంజాయి ముద్ర వేసుకునేటటువంటి పరిస్థితి తీసుకురాకూడదని ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తూ, ఇది మన పిల్లలకి మన యువతకి మంచి మార్గం చూపించాలంటే ఆ గంజాయి జోలికి పోవద్దని చెప్పి మరొక్కసారి మా ప్రజలందరికీ కూడా చేతులెత్తి విన్నవించుకుంటున్నాను.
దాని కారణాలు అయితే బయటికి చెప్పారు కానీ బహిర్గతం చేయలేదు అధికారులు. దాని మూలాలు అనేది కూడా గంజాయి అనేది బహిర్గతం అందరికీ, కానీ అధికారులు చెప్పలేదు. దీన్ని ఏ విధంగా చూస్తారు? పోలీసులు ఈ విషయాన్ని ఎట్లా చూస్తున్నారు?
ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి పాడేరు జిల్లా హెడ్ క్వార్టర్ నడిబొడ్లో జరిగినటువంటి ఒక బాలుడు హత్య, ఆత్మహత్య ఏదైతేనేమి ఆ రోజు జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. అలాంటివి మళ్ళా పునరావృతం కాకూడదని అంటే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు చాలా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈరోజు మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గంజాయిని సమూలంగా రూపుమాపడం, మూలాల్లో నుంచి తీసేయాల్సినటువంటి బాధ్యతని, సంకల్పాన్ని తీసుకుంది. దాని మీద పడ్డటువంటి కేసులు కూడా ఈరోజు చాలా కఠినమైనటువంటి శిక్షలు కూడా వేసేటటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది. కనుక ఇంకా అలాంటి పునరావృతం కాకూడదని అంటూనే మరలా మరలా అది పునరావృతం అవుతుంది. కనుక ఇప్పటికైనా మొన్న జరిగినటువంటి గంజాయి ఏదైతే ఆ వస్తువులు దొరికాయో, గతంలో అత్యాచారాలు, అఘాయిత్యాలు దానివల్లనే జరుగుతున్నాయి. ఇవన్నీ రూపుమాపాలంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసి తీరాలని ఈ విధంగా తెలియజేస్తున్నాను.